నల్ల మద్ది చెట్ల కింద నల్ల సారం గుండ్ల మీద బల్లెరు తెట్టే బండ కాడ నువ్వు నేను కలిసిన కాడ మరిసిపోని గుర్తులాయనే నా మది నిండా నువ్వే కదనే, మరిసిపోని గుర్తులాయనే
దప్పు కొట్టమాట ఇట్రా దగ్గర రా కొంచెం.
నా మది నిండా నువ్వే కదనే.
గడ.
ఏనే దాటి మత్తడి దాటి పిల్ల బాటలెల్లుతుంటే నువ్వు నాకు తెలివనట్టు నన్ను నువ్వు ఎరగనట్టు ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో, నా ఎనుకల్లే నువ్వే వస్తివో, మౌన భాషతోనే మనసు దోస్తివో.
కల్లే నువ్వే వస్తివో మౌన భాషతోని మనసు దోస్తివో, కలికి అందాల సిలుక కలిసి ఉందామే ప్రేమ మొలక.
కలిసి ఉందామే ప్రేమ మొలక.